శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనము గుప్త లక్ష్మీ మంత్రం గురించి తెలుసుకుందాము. ఏ రోజైనా సరే ఈ మంత్రాన్ని వింటేనే 24 గంటల లోపే మీరు చూస్తారు జరిగే అద్భుతాన్ని. మంత్రాలలో చాలా శక్తులు ఉన్నాయి. మంత్రాలలో దేవీ దేవతల శక్తి అంతా ఉంటుంది. ఈరోజు మనము లక్ష్మీదేవి యొక్క ఒక చమత్కారమైన గుప్త మంత్రం గురించి తెలుసుకుందాము. ఎవరైనా సరే అనుకోకుండా కానీ తెలిసి తెలియక కానీ ఈ మంత్రాన్ని వింటేనే వారి దౌర్భాగ్యము, పాపాలు, వారి జీవితంలో జరిగే దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మంత్ర మహిమను ఏమని చెప్పాలి? ఎవరైతే ఉదయము సాయంత్రము స్వచ్ఛమైన మనసుతో ఈ మంత్రాన్ని వింటేనే ఆ రోజు తప్పక వారికి ధనము అనేది వస్తుంది. వారి అన్ని మనోభీష్టాలు నెరవేరుతాయి. మీరు 11 సార్లు ఈ మంత్రాన్ని విన్నట్లయితే ఏదో ఒక రకంగా ఎంతో కొంత ధనము ఆ రోజు మీకు ఖచ్చితంగా లభిస్తుంది. రోజు ఈ మంత్రాన్ని 21 సార్లు జపించి మీరు నిద్రిస్తూ ఉన్నట్లయితే గుప్త నిధులు స్వప్నంలో కనిపిస్తాయి. ఈ మంత్రాన్ని స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పారు. ఈ మంత్రము కలియుగంలో కల్పవృక్షంతో సమానమైన మంత్రము. ఈ మంత్రం వింటేనే మన ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మన పాపాలు, కష్టాలు, దౌర్భాగ్యము అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఈ మంత్రాన్ని జపించే ముందు అమ్మవారితో చెప్పండి, అమ్మా నేను నీ సేవకురాలిని, మీకు గులాబీ సెంటు ఇంకా కోవాని నేను మీకు సమర్పిస్తాను. నా మనసులోని కోరిక నెరవేర్చు అమ్మా. నేను నీకు నెయ్యి దీపాన్ని వెలిగిస్తాను. నా మనసులో ఉన్న ప్రతి కోరికను నువ్వు నెరవేర్చు అని కోరుకుని అమ్మవారి ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అంటూ 11 సార్లు జపించండి. మీకు ఏం కావాలి అంటే అది అమ్మవారు మీకు ఇస్తుంది. ఈ మంత్రాన్ని మీరు ఎవ్వరికీ కూడా చెప్పకూడదు, గుప్తంగా ఉంచుకోవాలి. మీరు జపిస్తూ ఉండండి, మీకు చాలా అంటే చాలా లాభం కలుగుతుంది. చాలా శక్తివంతమైన మంత్రం ఇది. ఉదయము సాయంత్రము స్వచ్ఛమైన మనసుతో ఈ మంత్ర జపాన్ని చేయండి, లేదా ఈ మంత్రాన్ని వినండి. ఈ మంత్రాన్ని వినడం వల్ల కూడా చాలా చాలా అద్భుతమైన ఫలితాలను మీరు పొందుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే మన విరాట్ మంత్ర ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.